నెట్ బ్లౌజ్కి డబల్ లైనింగ్ అనేది ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు.
Hi friends, welcome back to our channel. ఇది నెట్టెడ్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి మనము రెండు లైనింగ్లు వేసి కుట్టాల్సి వస్తుంది. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది స్టిఫ్గా ఉంటుంది. చాలామంది శాటిన్ ఒకటే వేసుకొని కుడతారండి. శాటిన్ ఒకటే వేసినప్పుడు మనకి జాయింట్ల దగ్గర, మనము స్టిచ్చింగ్ చేసిన జాయింట్ల దగ్గర సరిగా ఉండదండి, దారులు దారులుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే మనం వేసుకున్నప్పుడు ఫిట్నెస్ ఉండదు, జారినట్టు ఉంటుంది. శాటిన్ జారుతుంది కదా, అలాగే మనం వేసుకున్నప్పుడు సరిగా ఉండదండి. అదే మనము శాటిన్ వేసి మళ్ళీ లోపల లైనింగ్ వేసి కుట్టుకున్నామంటే బ్లౌజ్ అనేది స్టిఫ్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ ఏమో బ్యాక్ హుక్స్ అండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాము. నేను శాటిన్ వేసి దానిపైన ఇలా నెట్ క్లాత్ వేసి ఒకేసారి కట్ చేస్తున్నాను. ఈ లైనింగ్ అనేది మనము పక్కా కొలతలతో కట్ చేసి పెట్టుకోవాలండి. అదే కింద రెండు మనకు ఇలా మనం కట్ చేసామంటే కుట్టేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. చాలామంది అవి రెండు ఒకసారి కట్ చేయడము, పైన మళ్ళీ లైనింగ్ ఒకసారి కట్ చేయడము అలా చేస్తారు. అలా అవసరం లేదండి. ఇలా మనం కట్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్టు బ్యాక్ హుక్స్ కాబట్టి బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాము. దీన్ని కూడా మనము కరెక్ట్గా వేసుకోవాలండి. పైన కింద క్లాత్ శాటిన్ జారిపోతుంది, అది జారిపోకుండా కరెక్ట్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఎలా జాయింట్ చేసుకోవాలి, బ్లౌజ్ అనేది మొత్తం ఎలా కుట్టాలనేది కూడా వీడియో ఉందండి, అది కూడా నెక్స్ట్ వీడియోగా పెడతాను. ప్లస్ హ్యాండ్స్కి అంబ్రెల్లా హ్యాండ్స్ అండి. మనం ఇది కట్ చేసుకున్న తర్వాత ఆ పక్కన పీస్ అంతా మిగిలిందంతా అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టాను. మామూలుగా అయితే సరిపోదు అని చెప్తారండి, కానీ నేను ఎలా కట్ చేశానో, హ్యాండ్స్ ఎలా కట్ సరిపోయాయి అనేది కూడా వీడియో మొత్తం ఫుల్ వీడియో ఉంది, అది కూడా పెడతానండి. ఓన్లీ అంబ్రెల్లా హ్యాండ్స్ కూడా మీకు కావాలి అంటే అది కూడా వీడియో వస్తుంది. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఫాలో అవ్వచ్చండి. మీరు పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా మీరు నీట్గా కట్ చేసుకున్నారంటే ఈజీగా కుట్టేటప్పుడు మనకి రెండు లైనింగ్లు మూడు సార్లు మనం రెండు సార్లు జాయింట్ చేయాలంటే కష్టం కదా, దానికన్నీ ఇలా మనం కట్ చేసుకొని ఒకేసారి మనం బ్లౌజ్ ఎలా అయితే కుడతామో అలా కుట్టేసుకోవచ్చు. కట్ చేసేటప్పుడు మనము లైనింగు లోపల శాటిన్ లైనింగు జారకుండా కట్ చేసుకోవాలండి. చిన్నగా నిదానంగా కట్ చేసుకోవాలి. ఈ సైడ్ పీస్ అంతా మనకు అంబ్రెల్లా హ్యాండ్స్కి వస్తుంది. ఆ హ్యాండ్స్ కూడా ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చో వీడియో కూడా వస్తుందండి.
సాటిన్ అనేది జారిపోతూ ఉంటుందండి. అందుకని మీరు ఇలా లైనింగ్ వేసుకొని దానిపైన అంతా పిన్స్ పెట్టేసుకున్నారంటే పిన్స్ పెట్టినప్పుడు జారిపోదండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కరెక్ట్గా
ఉంటుంది, జారకుండా కట్ చేస్తారండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.